హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీగా ఎమ్మీగా కందనకాయలు కర్రీ చేశా అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది రెసిపీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం ఏంటంటే అండి, చికెన్లో పార్ట్స్ ఉంటాయి కదా, అలానే ఇవి కందనకాయలు అనమాట. కందనకాయలని అంటారు, అందరికి తెలిసే ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. నేనైతే దీన్ని ఫ్రై కాకుండా చక్కగా కర్రీ చేయబోతున్నాను అనమాట. ఇదేంటంటే షాప్లో తీసుకొచ్చినప్పుడే దీనికి ఫ్యాట్ చాలా ఉంటుంది. ఆ ఫ్యాట్ అంతా కూడా తీయించాను చాలా వరకు. అక్కడక్కడైతే ఉందండి. షాప్ వాళ్ళు అయితే ఫ్యాట్ ఉంటే మరి బాగుంటుంది అని అన్నారు, బట్ తీయించేసాను అనమాట. ఎక్కడన్నా కొంచెం ఉందన్నమాట, కొంచెం ఆ టేస్ట్ అనేది ఉంటుందిలే అని ఉంచా. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దామండి. ఇట్లా నీట్గా ఇవి బాగా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఈ సైజు పీసెస్ని కట్ చేసుకున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ పక్కన పెట్టేసాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి, దీనికోసం స్టవ్ ఆన్ చేసేసాను, ఒక గిన్నె పెట్టేశానండి. మనం ఏంటంటే హాఫ్ కేజీనే తీసుకొచ్చాము. హాఫ్ కేజీ the fat అంతా తీసేస్తే మనకి 400 గ్రామ్స్ అయితే కందనకాయలు వైట్ వచ్చిందండి. సో ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఆయిల్ హీట్ అయిపోయిందండి. హీట్ అవ్వగానే ఏంటంటే మనం ఇందులో ఆనియన్స్ వేసుకుంటున్నాము. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను అండి, పీసెస్ కట్ చేశాను, ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం కర్రీ చేసుకుంటున్నాం కదండి, గ్రేవీగా ఉంటే మనకు బాగుంటుంది అనమాట, దానికోసం అని చెప్పేసి. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అండి, ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉన్నప్పుడు మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుంటున్నామండి. వేసుకోవాలి దీనికి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. దీని అయితే మంచి పచ్చివాసన అంతా పోయే వరకు మనం చక్కగా కలుపుకుంటూ అయితే వేయించేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి అనమాట, ఇలా కట్ చేస్తాను, ఇవి కూడా వేసేస్తున్నాను. ఆయిల్ కూడా వదిలేస్తుంది కదండి. ఇప్పుడు మనము ముందుగా ఇది చూసారు కదా, ఫస్ట్ మనము చక్కగా కట్ చేసుకుని వాష్ చేసుకొని పెట్టుకున్న కందనకాయలు కూడా దీనికి యాడ్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఇవన్నీ కూడా వేసేసి మంచిగా కలపాలి ఒకసారి ఫస్ట్. ఇది ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై కూడా కొంచెం మనం మెత్త మెత్తగా జ్యూసీగా చేసుకోవచ్చు, అలాగే బాగా డ్రైగా కూడా చేసుకోవచ్చు అనమాట. తినగలిగే వాళ్ళు బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను కొంచెం, అలాగే పసుపు కూడా. చూడండి, పసుపు కూడా వేసేస్తున్నాను ఒక పావు టేబుల్ స్పూన్. ఒకసారి కలిపేసండి. మనము లిడ్ పెట్టేసి దీన్ని వదిలేసేయాలన్నమాట. ఒక మీడియం ఫ్లేమ్లో కొంచెం ఈ వాటర్తో ఫస్ట్ దీన్ని కుక్ అవనిద్దాము. తర్వాత వాళ్ళు అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం అనమాట. అట్లా వాటర్ అయితే కొంచెమైనా వేయాల్సి వస్తుందండి దీనికి, ఎందుకంటే ఇది కుక్ అవ్వటం కోసమని కొంచెం వాటర్ కావాలి. మీరు చూసారు కదండి, ఇట్లా దీన్ని ఇప్పుడు మనం లిడ్ పెట్టేద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ అండి చికెన్ కుక్ అయ్యేంతవరకు అనమాట. ఒక 15 మినిట్స్ అయితే మనం చక్కగా దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. లిడ్ అయితే పెడదాం, మధ్యలో మాడుతూ ఉంటుందండి, దానికోసమే చెప్తున్నాను. ఇదిగోండి, మిడిల్ మిడిల్లో కలుపుకోవాలని చెప్పాను కదా, ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఆయిల్ కూడా వదిలేస్తుంది అనమాట. చూడండి, ఇదేంటంటే అండి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకుండా మనం కొంచెం స్టార్టింగ్లో సిమ్లో మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మంచి కుక్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు చూసారా, దీనికి ఏంటంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకుందాం. చూడండి, ఒక చిన్న గ్లాస్ కూడా కాదు, ఒక చిన్న గ్లాసులో హాఫ్ వాటర్ పోస్తున్నాను అనమాట నేను. ఈ వాటర్ పోసాక ఏంటంటే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి, చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. రెండు చూసారు కదా, చక్కగా ఒక 10 మినిట్స్ తర్వాత అనమాట హై ఫ్లేమ్లోనే పెట్టామండి. వాటర్ అంతా కూడా మనం వేసిన వాటర్లో కూడా ఇది మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఒక 2 మినిట్స్ లిడ్ తీసి కుక్ చేద్దామండి. ఎందుకంటే దీనికి ఏంటంటే కొంచెం టమాటా కూడా యాడ్ చేస్తున్నాను, చిన్నది. కొంచెం ఆ పులుపు అది కలిస్తే అండి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. సో ఏంటంటే ఇది ఉడికిన తర్వాత వేద్దాం, ముందే మనం టమాటాస్ వేసుకుంటే ఈ కందనకాయలు కుక్ అవ్వండి, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఇవి కుక్ అయిన తర్వాత అవి యాడ్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు దీని తర్వాత మనము చక్కగా ఒక టమాటో మీడియం సైజ్ అండి, కొంచెం చిన్నదే వేస్తున్నాను, జస్ట్ కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అనమాట. సో ఈ టమాటా పీసెస్ని కూడా మనము దీనిలో వేసేద్దాం. దగ్గర దగ్గరగా మన చికెన్ 15 మినిట్స్ కుక్ అయిందండి. 15 మినిట్స్ తర్వాత అయితే నేను ఈ టమాటా వేస్తున్నాను అనమాట. వేసాక మంచిగా ఒకసారి కలిపేసండి, లిడ్ పెట్టేద్దాము. అప్పుడు చక్కగా ఈ టమాటా ఇవన్నీ కూడా ఉన్న వాటర్తో, అలాగే టమాటోలో కూడా కొన్ని వాటర్ వస్తాయి అనమాట, వాటితో చక్కగా మన కందనకాయలు అంతా కూడా మంచిగా కుక్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ చక్కగా ఇంకొక 5 మినిట్స్, 5 to 5 minutes అయితే పక్కగా కుక్ చేద్దామండి. తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, చక్కగా 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, టమాటా కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో అండి చూడండి, ఒకసారి మీరు కావాలంటే ఈ పీస్ని చక్కగా ఉడికిందో లేదో ఒకసారి బయటికి తీసేసండి, చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం దీనికి సరిపడినంత కారము, ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, చిల్లీ పౌడర్ వేస్తున్నాను. టమాటా అవన్నీ వేసాం కాబట్టి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే మీరు వేసేసుకోండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను అనమాట. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు అన్నాం. మనం ఆల్రెడీ కొంచెము ఇది కుక్ చేసుకునే బిఫోర్ వేసాం కదండి, సో అదే చూసుకొని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం వేసుకోండి. ఒకవేళ సరిపోతే మనం తర్వాత అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే బాగుండదు కదా, దానికోసం అని చెప్పేసి. చూసారు కదా, మనకు కొంచెం గ్రేవీగా దగ్గరగా ఉండాలి కాబట్టి అండి, మీరు ఇది కుక్ అవ్వలేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అయింది పర్లేదు అనుకుంటే కనుక ఇలా సిమ్లో కుక్ చేసుకున్న కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాను.
సిమ్లో పెట్టేస్తే ఈ వాటర్తోనే, అది ఉన్న వాటితోనే సరిపోతుందండి కుక్ అవటం కోసం. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం కొంచెం ఆయిల్ వదిలేస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే మనము మన ఇంట్లో ఉండే మసాలా పొడి అనమాట. ఇదేంటంటే రెగ్యులర్గా నేను చెప్పేదండి, మామూలుగా ఇంట్లో ఉండే మసాలా పౌడర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసేసుకోండి. నూనె వేసాక ఒకసారి కలిపేద్దామండి. అయితే ఈ మసాలా పౌడర్ వేసాక కొద్దిసేపు మనం అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేశానండి, ఎందుకంటే ఇంకేదన్నా మన కందనకాయ కుక్ అవ్వలేదంటే కనుక ఈ లో ఫ్లేమ్లో మంచి సిమ్లో కుక్ అయిపోతుంది అనమాట. దానికోసం చూడండి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది అనమాట. అయిపోయింది కర్రీ. ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే అండి, దీనికి బాగా టేస్ట్ రావాలంటే మనము ఎండు కొబ్బరి పొడి అండి, ఇంట్లో ప్రిపేర్ చేసింది చూడండి. ఇదైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. సో నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, లేదంటే 1.5 అనమాట. పెద్ద అయితే 1.5, చిన్న టేబుల్ స్పూన్స్ అయితే 2 వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి మనము మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఒక్కసారి కలిపేసుకోండి. ఇంకా కొబ్బరి వేసాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంకా లాస్ట్లో ఇప్పుడు ఏంటంటే వెంటనే మనము కొత్తిమీర కరివేపాకు చక్కగా చిన్న చిన్న, చిన్న అంటే చిన్న, కొంచెం పెద్దగా ఉంటే పెద్దగానే మీరు కట్ చేసి వేసేసుకోండి. ఇలా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోనండి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన ఒక 2 మినిట్స్ తర్వాత చక్కగా వేడివేడి అన్నంలో మనం తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అంతే అండి మన చికెన్ కందనకాయ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని 2 మినిట్స్ లిడ్ పెట్టి అలా వదిలేద్దాము. చూసారండి, ఇది చికెన్లో స్పెషల్ పార్ట్స్ అనమాట, కందనకాయలు. ఇదేంటంటే చాలా మందికి ఇష్టము. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది. రెగ్యులర్ కర్రీస్ ఎలానో అలా చేశాక ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.